వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. రామాయణం గొప్పదా, భాగవతం గొప్పదా, భారతం గొప్పదా అని మనం మన ఇతిహాసాలను కనుక బేరీజు వేసుకుంటే అన్నిటికన్నా కూడా భారతమే విశిష్టమైనది అని చెప్పేసేటటువంటి భావన మనకు కలుగుతుంది. ఎందుకనంటే రామాయణము భాగవతము అలౌకిక భావనలని చెప్తుండగా భారతము లౌకికం నుండి అలౌకికానికి తీసుకొని వెళ్ళిపోతుంది. అంటే అక్కడ అర్థం ఏమిటంటే భారతములో ధర్మాన్ని గురించి, నీతిని గురించి, న్యాయాన్ని గురించి విశేషమైనటువంటి విశ్లేషణ ఉన్నది. ఈ మూడింటిని పట్టుకొని మనము అలౌకిక స్థాయికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువలనే భారతము చాలా గొప్పది అని చెప్పేసి చెప్తారన్నమాట. అందుకని భారతంలో రెండు విషయాలు ఉన్నాయండి, ప్రధానమైన విషయాలు. ఎందుకని గొప్పది అంటే ఈ రెండు లక్షణాలను మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకటి మహత్వము, రెండు భారవత్వము. మహత్వము అంటే భారతంలో లౌకిక అలౌకిక విషయాల రెండు కూడా ఉంటాయి, అందుకనేది మహత్వము కలిగినటువంటిది అయింది. భారవత్వము అంటే ఎక్కువ పరిధి కలిగినటువంటిది కాబట్టి అది ఈ రెండు లక్షణాలను బట్టి చూస్తే భారతమే విశిష్టమైనటువంటి గ్రంథంగా మనకి కనిపిస్తోంది. భారతము బ్రహ్మ సృష్టి అన్నదాన్ని నిర్ధారించుకోవాలంటే ధర్మే చార్ధేశ కామే చ మోక్షేష భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర అన్యేహాస్తి న తత్క్వచిత్. ఈ ఒక్క శ్లోకం చాలు. భారతము బ్రహ్మ సృష్టి అని చెప్పుకోవడానికి ఈ ఒక్క శ్లోకమే సరిపోతుంది. ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర అన్యేహాస్తి న తత్క్వచిత్ అని. ఇందులో బ్రహ్మసృష్టి సారాంశం అనేటటువంటి దాన్ని మనం అందుకోవడానికి అవకాశం ఉంటుందటండి. అలాగే ధర్మము, ధర్మార్థ కామ్యమోక్షములలో వీటిని మనం సాధారణంగా చతుర్విధ పురుషార్థములు అంటాం. ఈ చతుర్విధ పురుషార్థములను ఎవరైతే సాధిస్తారో వాడు అలౌకికమైనటువంటి స్థితికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందట.
ఇందులో అంటే ఈ భారతములో లేనిది మరి ఎక్కడా లేదట. అన్నింటా ఉన్నది భారతములో కూడా ఉన్నదట, భారతములోనే ఉందట. భారత రామాయణములలాగా ఈ రెండు కూడాను ఇతిహాసమే అయినప్పటికీ కూడాను ఇందులో పురాణము కూడా ఉండడం అనేటటువంటిది జరిగింది అని చెప్తున్నాడు. భారతము ఇతిహాస పురాణాల కన్నా ఇంకో ముందడుగు వేసి అది ధర్మశాస్త్రంగా కూడా ప్రసిద్ధి వహించింది. రామాయణము భాగవతములలో భారతములలో కూడా ఇతిహాసం అంటే కథ అండి. మూడింటిలోనూ కథలే ఉంటాయి. ఆ కథలు ఉన్నప్పటికీ కూడాను భారతము ఇతిహాస పురాణాల కన్నా ఇంకొక ముందడుగు వేసి ధర్మశాస్త్రంగా కూడా ప్రసిద్ధి పొందింది. దానిలో ఆ రెండింటిలో కూడా అంటే భాగవతము రామాయణములలో భగవంతుని యొక్క స్ఫురణ అనేటటువంటిది ఉంటే భారతములో ధర్మం అనేటటువంటి స్ఫురణ ఉన్నదట. ఈ ధర్మశాస్త్రము ద్వారా ధర్మాన్ని ఆచరించడం ద్వారా అంటే చతుర్విధ పురుషార్థములను ఆచరించడం ద్వారా అనుసరించడం ద్వారా మనము అలౌకికమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ధర్మార్థ కామమోక్షములతో అర్ధకామాలు ఈ రెండు కూడా మాత్రమే లౌకికాలు. అర్థము కామము అనేటటువంటి, అర్థం అంటే ధనము అనేటటువంటి అర్థము, రెండవ దానికి కామము అంటే కోరికలు అనేటటువంటి, ఏ కోరికైనా కావచ్చు. ఈ రెండు కూడా లౌకికమైనటువంటివి. మిగతావి మోక్షం అనేటటువంటిది అలౌకికమైనటువంటిది. ధర్మ అర్థ కామ్య మోక్షములని. ధర్మము అర్థము రెండేమో అలౌకికమైతే ధర్మము మోక్షం అనేటటువంటివి అలౌకికాలు. వాటిని మనం వేద ప్రామాణికాలుగానే గుర్తించవలసి వస్తుంది. అందుకనే భారతము కూడా వేద ప్రామాణికమైనటువంటిదే అని చెప్పని అంటారు. ధర్మమోక్షాలను వివరించడానికే వేదవాంగ్మయం అంతా మనకి రావడం అనేటటువంటిది జరిగింది. వేదవాంగ్మయ పూర్వభాగం ధర్మాన్ని గురించి చెప్తే వేదవాంగ్మయం యొక్క ఉత్తర భాగము మనకి మోక్ష విధానాన్ని తెలియజేస్తుంది. భారతాన్ని మనం పంచమ వేదంగా చెప్పుకుంటాం. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే వేదవాంగ్మయం యొక్క ఉత్తర భాగము ఏదైతే ఉందో అది మోక్షానికి ప్రతినిధిగా నిలబడిందట. అలా ఇక్కడ భారతం అనేటటువంటిది పంచమ వేదంగా మనకి స్ఫురింప తగినటువంటి కావ్యంగా గుర్తిస్తాం. అంటే పంచమ వేదము అంటే అర్థం ఏంటంటే నాలుగు వేదాల యొక్క సారాంశమే ఈ పంచమ వేదము అనేటటువంటిది. మనం ఈ వేదాలని అపౌరుషేయమని అంటాం, కానీ భారతం అనేటటువంటిది పౌరుషేయమే. వ్యాస భగవానుడు చెప్పినటువంటిదే కదా. మిగిలినవన్నీ కూడా అపౌరుషేయాలు. వేదాలు ఎవరు రాసినటువంటిది కాదు, అది సహజంగా సృష్టించబడినటువంటివి అవన్నీ కూడా. కానీ భారతం మాత్రము రాసినటువంటిదే, పౌరుషేయమే. అలాగే వేదాలలో చెప్పబడినటువంటి కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ ఇవన్నీ కూడాను భారతంలో భాగాలుగా ఉండిపోయాయి. అందుకనే భారతము రామాయణ భాగవతాలన్నింటికన్నా కూడాను గొప్పది అనేటటువంటి విషయం మనం నిర్ధారించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా మహాభారతంలో తర్కము, జ్యోతిష్యము, అలాగే మీమాంస, అలాగే జంతు, వృక్ష, భౌతిక, రసాయనిక శాస్త్రముల యొక్క సమ్మేళనం అనేటటువంటిది అంతా కూడా మహాభారతంలో మనకి కనిపిస్తోంది. అన్ని రకాలు జ్యోతిష్ శాస్త్రం ఉంది, మంత్రశాస్త్రం ఉంది, తత్వశాస్త్రం ఉంది, తాంత్రిక శాస్త్రం ఉంది, అలాగే మీమాంస ఉన్నది, అలాగే వృక్షశాస్త్రం ఉంది, భౌతిక శాస్త్రం ఉన్నది. వీటన్నింటి యొక్క కలగలిపే మహాభారతం. అలాగే చతుషష్టి కళలు అంటాం, 64 కళలు. ఈ 64 కళలన్నింటికి సంబంధించినటువంటి విషయమంతా మనకి మహాభారతంలోనే కనిపిస్తుంది. అందుకే పెద్దలు అన్నారు, యో విద్యా చతురో వేదాన్ సాంగోపనిషదోద్విజ నచాఖ్యానమిదం విద్యా నైవ సత్యాద్విచక్షణ. అంటే శాస్త్రాలు వేదాలు ఎన్ని చదివినప్పటికీ కూడాను, అంటే శాస్త్రాలు వేదాలు ఎన్ని చదివినప్పటికీ కూడా భారతాన్ని చదవనంత వరకు అతడు విద్వాంసుడు కాలేడట, పండితుడు కాలేడట. ఎందుకంటే సకల విషయాలలో కూడా పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించినటువంటి వాడే నిజమైనటువంటి పండితుడు. కానీ ఏ రామాయణమో లేకపోతే ఏ భాగవతమో చదివినంత మాత్రాన అతడు పండితుడిగా గుర్తింపబడడు. మరి ఎప్పుడు పండితుడిగా గుర్తింపబడతాడయా అంటే భారతం చదివినప్పుడే పండితుడిగా గుర్తించబడతాడట. అర్ధశాస్త్రమిదం ప్రోక్తం ధర్మశాస్త్రమిదం మహత్ కామశాస్త్రమిదం ప్రోక్తం వ్యాసేనామిత బుద్ధిత.
వ్యాసేనామిత బుద్ధినా. ధర్మశాస్త్రజ్ఞులు ధర్మశాస్త్రం అన్నారు భారతాన్ని. ఆధ్యాత్మిక విధులు భారతాన్ని వేదమని అన్నారు. అలాగే నీతి విచక్షణలు భారతాన్ని నీతి శాస్త్రం అని చెప్పారు. కవి వృషభులు మహాకావ్యమని పొగిడారు. లాక్షణికులు సర్వలక్షణ శాస్త్రము భారతమన్నారు. ఇతిహాసికులు గొప్ప ఇతిహాసము భారతము అని చెప్పేసి చెప్పడం అనేటటువంటిది చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇహపరాలకు సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి విజ్ఞానము మహాభారతములో ఉందండి. పరిపూర్ణమైనటువంటి లౌకిక అలౌకిక విషయాలకు సంబంధించినటువంటి భాండాగారం ఏదన్నా ఉంది అంటే అది మహాభారతమే. సరే, ఇక మహాభారతంలో ధర్మాన్ని గురించి ఎక్కడ చెప్పాడు, లేకపోతే న్యాయాన్ని గురించి ఎక్కడ చెప్పాడు, మోక్ష విషయాలను గురించి ఎక్కడ చెప్పాడు అనేటటువంటి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మహాభారతంలో విదురనీతి అద్భుతమైనటువంటి ధర్మబోధన చేసినటువంటిది. విదురుడు ధృతరాష్ట్రునికి ధర్మాలను చెప్తాడు. ధృతరాష్ట్రుడికి ఒకరోజు నిద్రపట్టలేదట అండి. విదురుణ్ణి పిలిపించుకున్నాడట, మంత్రి కదా, పిలిపించుకుని ఆయన నాకు నిద్రపట్టడం లేదురా, నువ్వు మంచి మంచి నీతులు చెప్తావు కదా చెప్పవయ్యా అని అడిగాడట. సరే అలాగే రాజా, నీకు నీతిని చెప్తాను, కాకపోతే ఆ నీతులు వినే ముందు నువ్వు ఒక మాట వినాలి అన్నాడట. ఏమిటయ్యా అన్నాడట. ఏం లేదు, నీకు నిద్రపట్టకపోవడానికి కారణం ఏమిటో ముందు చెప్పి తర్వాత నీతి వాక్యాలు చెప్తా అన్నాడట. ఏమిటి అని అన్నాడట. బలవంతుడు పైనెత్తిన బలహీనుడు, ధనము కోలుపడినవాడు, మృత్యుల వేగునతడు, కామాకుల చిత్తుడు, నిద్రలేప కుందుదురదిపా అని అంటాడు. అంటే ఎవరైనా బలమైనటువంటి రాజు బలహీనుడైనటువంటి రాజు మీద యుద్ధం ప్రకటించాడు అనుకోండి, వీడికి నిద్రపడుతుందా? చచ్చినా నిద్రపట్టదు. బలవంతుడు పైనెత్తిన బలహీనుడు, ధనము కోలుపడిన వాడు, డబ్బు పోగొట్టుకున్నటువంటి వాడికి కూడా నిద్రపట్టదట. ఎందుకంటే ఎలా బ్రతకాలో తెలియదు అతనికి, ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. అందుకని వాడికి మళ్ళీ డబ్బు సంపాదించేంత వరకు వాడికి నిద్రపట్టదు. బలవంతుడు పైనెత్తిన బలహీనుడు, ధనము కోలుపడినవాడు, మృత్యుల వేగునతడు. మృత్యు అంటే దొంగ అని అర్థం. దొంగతనానికి వెళ్ళినటువంటి వాడికి కూడా నిద్రపట్టదు కదండి. నిద్రపడితే ఏమవుతుంది? దొరికిపోతాడు వాడు. కాబట్టి వాడికి నిద్రపట్టదట. వాడికి ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ ఇంకెవడికి ఉండదండి. చీమ చిటుక్కుమన్నా కనిపెట్టేస్తాడు వాడు.
దొంగ అంటే అదే, అదొక గొప్ప విద్య. 64 కళల్లో, చతుషష్టి కళల్లో దొంగతనం కూడా ఒక విద్య. కాబట్టి అలా దొంగతనానికి వెళ్ళేటటువంటి వాడికి కూడా నిద్రపట్టదట. కామాకుల చిత్తుడు, మనసుని కోరికలతో నింపుకున్నటువంటి వాడికి కూడా నిద్రపట్టదట. అది ఏ కోరికైనా కావచ్చు, కామ కోరికలు కావచ్చు, ధనేక్షణ కావచ్చు, పుత్రేక్షణ కావచ్చు, భార్యేషణ, ఇంకేదైనప్పటికీ కూడా ఎటువంటి కోరిక మనసులో ఉన్నప్పటికీ కూడా ఆ కోరికను తీర్చుకునేంత వరకు కూడా వాడికి నిద్రపట్టదట. కాబట్టి నీకు వచ్చిన రోగం ఏమిటో చెప్పరా అని అంటాడు ధృతరాష్ట్రుడిని. నీకు తెలియంది ఏముందయ్యా, రేపు ఎల్లుండో పాండవులు మన మీదకి యుద్ధానికి వస్తున్నారు కదా అని చెప్పేసి అంటాడు. అలా నీతిని చెప్పడానికి, ధర్మాన్ని గురించి చెప్పడానికి అద్భుతమైనటువంటిది. తర్వాత ధర్మవ్యాధోపాఖ్యానం అని ఉంటుంది. ధర్మవ్యాధుడు అనేటటువంటి వాడు చెప్పినటువంటి ఆయన గురించినటువంటి కథ అన్నమాట. అది ఒకటి ధర్మాన్ని గురించి ప్రతిపాదించినటువంటిది. తర్వాత మూడవ విషయము, యక్ష ప్రశ్నలలో కూడా ధర్మం అంటే ఏమిటి, అధర్మం అంటే ఏమిటి, మనం అనుసరించినటువంటి ధర్మం ఎలాంటిదై ఉండాలి అనేటటువంటి విషయాలను గురించి చెప్పడం అనేటటువంటిది చేశారు. అలాగే శాంతి పర్వములో, అనుశాసనిక పర్వములో ఈ ధర్మ విషయాలకి పరాకాష్ఠగా నిలిచాయి ఈ రెండు కూడాను. ఏదది? శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, ఆనుశాసనిక పర్వం అనేటటువంటివి. ఈ రెండు కూడా ధర్మానికి ప్రతినిధులుగా నిలిచినటువంటి ఆశ్వాసములు అనమాట. ఇక మోక్ష విషయాన్ని దగ్గరకు వచ్చేసరికి భగవద్గీత మోక్షశాస్త్రం కదండి అది. భగవద్గీత మోక్ష ఉపనిషత్ విజ్ఞానమే భగవద్గీత అంటాం. దానిలో చెప్పనటువంటి విషయం ఏమైనా ఉందా? అన్నీ చెప్తాడు ఆయన. ఆత్మ గురించి చెప్తాడు, కర్తవ్య బోధ చేస్తాడు, నిష్కామ కర్మను గురించి చెప్తాడు, పుట్టుక చావులను గురించి చెప్తాడు, సృష్టి కార్యాన్ని గురించి చెప్తాడు. సకల విషయాలు కూడా భగవద్గీతలో మనకి గోచరిస్తూ ఉంటాయి. అన్నిటిని గురించి కూడా చెప్పుకుంటుంటారు. అలాగే రెండవది సనత్సుజాతీయము అనేటటువంటిది. ఈ సనత్సుజాతీయములో కూడా అద్భుతమైనటువంటి అది ఒక మోక్ష శాస్త్రంగా పేర్కొనదగినటువంటిది. ఇక గీతనంతటిని చెప్పిన తర్వాత ఎవరికి చెప్పాడు? ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పిన తర్వాత అర్జునుడు, కృష్ణ పరమాత్మ నేను గీతనంతటిని మర్చిపోయాను, మరలా నాకు ఒకసారి గుర్తు చేయవయ్యా అని అన్నాడట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అనుగీత అనేటటువంటి పేరుతో మళ్ళీ మోక్షశాస్త్రాన్ని గురించి చెప్పడం అనేటటువంటిది చేశాడట. దీనిలో కూడా మోక్షాన్ని గురించినటువంటి ఆధ్యాత్మిక భావనలను గురించి విషయమంతా కూడా చెప్పబడింది. ఈ అనుగీత నిజంగా మరొక భగవద్గీత లాంటిదే. మోక్ష సాధనలో ఇవన్నీ కూడాను ఒక వంతైతే, భీష్ముడు ధర్మరాజుకు చెప్పినటువంటి అన్ని ధర్మాలను బోధించిన తర్వాత చెప్పినటువంటి మోక్ష ధర్మం అనేటటువంటిది మరొక ఎత్తు. ఇది విశిష్టమైనటువంటి మోక్ష విధానం అన్నమాట. దానిని గురించి చెప్పాడు. అలాగే మహాభారతాన్ని తెలియజెప్పేటటువంటి అజరామరమైనటువంటి శ్లోకం ఒకటి ఉన్నదండి. ఏమిటది అంటే, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అది భారతం యొక్క అజరామరమైనటువంటి మహాత్మ్యాన్ని తెలియజేసేటటువంటి శ్లోకం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. దీనిలో వ్యాసుల వారు ముందుగా నారాయణుడికి నమస్కరించమని చెప్పాడు. ఎవరింతకీ నారాయణుడు? విష్ణు పురాణాన్ని చదివితే మనకి నారాయణుడు ఎవడో తెలుస్తుంది. అవ్యక్తము రూపమైనటువంటి మాయాశక్తి చైతన్యమే నారాయణుడు నిజంగా. అంటే పరమాత్మ ముందుగా ఆ పరమాత్మకు నమస్కారం చేయండి అని చెప్తాడు. ఆ పరమాత్మకి నమస్కారం చేయండి అని అంటాడు. మరి నరునికి కూడా ఎందుకు నమస్కారం చేయమన్నాడు? ఇంతకీ ఎవరి ఆ నరుడు? నరుడు అంటే అర్జునుడు అని అర్థం. నారాయణుడు అంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్మ, నరుడు అంటే అర్జునుడు. అర్జునునికి ఎందుకు నమస్కరించాలి మనం అంటే, ఎక్కడ నరుడు ఉంటే అక్కడ నారాయణుడు ఉంటాడు. అలాగే ఎక్కడ నరుడు అంటే జీవుడు నారాయణుడైతే, పరమాత్మ అయితే నరుడు జీవాత్మ. నారాయణుడు పరమాత్మ అయితే నరుడు జీవాత్మ. ఆత్మ పరమాత్మలు ఒక్కరే కదా అని అనుకుంటే అద్వైతతత్వం దీనిని విధిగా బోధిస్తుంది. ఏమనంటే, దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. అంటే జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. కాబట్టి జీవునకు దేవునకు ఇద్దరికీ నమస్కారం అని వ్యాసుల వారు మొట్టమొదటిగా ఈ శ్లోకాన్ని చెప్పడం అనేటటువంటిది చేశారు.
నరనారాయణుల తర్వాత ఎవరికి నమస్కరించాలట? సరస్వతీదేవికి నమస్కరించాలట. సరస్వతీదేవి చదువుల తల్లి కదండి, ఆమె విద్యాదేవత. విద్య రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పరవిద్య, రెండు అపరావిద్య అని. ఈ రెండు విధాలని మనకి ముండకోపనిషత్తులో చెప్పడం అనేటటువంటిది చేశాడు. విద్య అనేటటువంటిది రెండు రకాలయ్యా, ఒకటి పరవిద్య, రెండవది అపరవిద్య అని. పరవిద్య అంటే లౌకికమైనటువంటిది, అపరవిద్య అంటే అలౌకికమైనటువంటిది. ద్వే విద్యే వేదితవ్యే పరాచరాపచరా. అలా రెండు రకాలైనటువంటి విద్యలు ఉన్నాయట. ఒకటి పర, రెండు అపర. పరాచ అపరాచ అనేటటువంటివి రెండు విద్యలు. జే విద్యే వేదితవ్యే, రెండు రకాలైనటువంటి విద్యలు ఉన్నాయి. ఆత్మవిద్య, పరావిద్య అనేటటువంటివి. ఆత్మవిద్య అనేటటువంటిది పరావిద్య. అనాత్మకు సంబంధించి విద్యలన్నీ కూడాను అపరావిద్యలు అవుతాయి. ధర్మ, అర్ధ, కామ, మోక్షములలో ధర్మ, అర్ధ, కామములు లౌకికములు, మోక్షం అనేటటువంటిది అలౌకికులు అని చెప్పుకున్నాం. అలాగే పరవిద్య జీవుణ్ణి మోక్షద్వారాలకు తీసుకుపోతుంది. నరుడు నారాయణుడు అవుతాడు. ఎప్పుడు కూడా మానవుడు ఎదగడానికి ప్రయత్నం చేయాలి. అసలు మానవ జన్మే దుర్లభమైనటువంటిది, రాక రాక వస్తుంది. 84 లక్షల జీవరాశులలో చిట్ట చివరి జన్మ మానవ జన్మ. ఈ జన్మలో ఎత్తి కూడా మనం ఇంకా లౌకికమైనటువంటి విషయాల మీద కొట్టుమిట్టాడితే దానివల్ల ప్రయోజనం ఉండదు. మరి ఏం కావాలయ్యా అంటే అలౌకికమైనటువంటి పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా పరవిద్య పరావిద్య అనేటటువంటిది జీవుణ్ణి మోక్ష ద్వారాలకు తీసుకుని వెళ్ళిపోతుందట. నరుడు నారాయణుడిగా మారిపోతాడట. అందుకనే భారతము విశిష్టమైనటువంటి గ్రంథంగా చెప్పుకుంటాం. అలాగే భారతానికి జయము అనేటటువంటి పేరున్నదండి. అసలు సంస్కృతంలో జయమనే పిలుస్తారు భారతాన్ని. మానవ జీవితానికి, మానవుల యొక్క జీవితాలకన్నింటికీ కూడాను జయాన్ని అందించేటటువంటిది మహాభారతం. ఎలాగంటే దానిలో చెప్పినటువంటి ధర్మ, అర్థ, కామ్య, మోక్షములు అనేటటువంటి వాటిని ధర్మయుతంగా ఆచరించడం ద్వారా ధర్మ, అర్థ, కామ్య, మోక్షాలు కదండి. ధర్మాన్ని అనుసరించాలట, ధర్మము ద్వారా ధనాన్ని సంపాదించాలట, ధర్మము ధనాన్ని ద్వారా భక్తిని పెంపొందించుకోవాలట. ఈ మూడింటి ద్వారా మనము మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ధర్మ, అర్థ, కామ్య, మోక్షములు. ఇక్కడ కామ్యం అంటే కోరికలు అంటే లౌకికమైనటువంటి కోరికలు కాదు, అలౌకికమైనటువంటి కోరికలు. ఆ అలౌకికమైనటువంటి కోరికలు మనం ఎప్పుడైతే కోరుకుంటామో మోక్షం అనేటటువంటిది సర్వసాధారణమైపోతుంది. ఆ మోక్షగాములం కావడానికి మహాభారతం అనేటటువంటిది ఉపకరిస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటంటే ధర్మం అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఈ భారతంలో చెప్పినటువంటి ద్విగుణీకృతమైనటువంటి ధర్మము అర్ధకామాలకు మూలమైందయా అంటున్నాడు వ్యాస భగవానుడు. అంటే ధర్మ అలాగే మోక్షము ఈ రెండు కూడా అలౌకికమైనటువంటి స్థితిలో ఉంటే ఈ అర్థము కామం అనేటటువంటిది అలౌకికమైనటువంటి స్థితిలోకి లాక్కెళ్ళిపోతుంటాయి మానవుల. అలా లాక్కెళ్ళకుండా ఉండడం అనేటటువంటిది నిజమైనటువంటి ధర్మాన్ని అనుసరించినట్లు అవుతుంది. అటువంటి ధర్మస్థితికి మానవుడు అనేటటువంటి వాడు చేరుకోవాలి అని చెప్తున్నాడు అన్నమాట. అలాగే ధర్మము ద్వారా అనుభవైక వైద్యమైనటువంటి కామం అనేటటువంటిది మనం పొందగలగాలి. ఇక ధర్మాన్ని అనుసరించడం ద్వారానే పురుషార్థాలలో చిట్ట చివరిదైనటువంటి మోక్షాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాల ధర్మ, అర్థ, కామ్య, మోక్షములు అనేటటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా ప్రబోధించింది మహాభారతం. కాబట్టి మహాభారతము నిజంగా మోక్షశాస్త్రమే. లౌకికమైనటువంటి అర్ధకామాల నుండి తప్పించుకొని అలౌకికమైనటువంటి ధర్మమోక్షాలను అందుకొని సాయుధ్యం పొందగలగడం మానవుని యొక్క లక్ష్యం కావాలి. అప్పుడే ఈ మహాభారతాన్ని చదవడం వలన కలిగేటటువంటి ప్రయోజనాన్ని మనం పొందగలుగుతాం. అలా లేని ఎడల మన శరీరము అలాగే ఉండిపోతుంది. ఇంకా ఎన్నో జన్మలు ఎత్తడవలసినటువంటి అవసరం ఉంటుంది. మనం కనుక ధర్మార్థ కామములను మూలాలుగా చేసుకొని ఆలోచన చేస్తే భారతం యొక్క తత్వం ఏమిటో అనేటటువంటిది మనకు బోధపడుతుంది. అలా ఈ ధర్మార్థాలని మూలాలుగా చేసుకొని మనం వెతకకుండా ఊరికనే భారతాన్ని చదువుకున్నామనుకోండి, ఆ పద్యాలు ఆ కథలు మాత్రమే మనకు తెలుస్తాయి. కానీ అది భారతం యొక్క అస్థిపంజరము మాత్రమే. ఆ అస్థిపంజరము లోపల ఉన్నటువంటి ఆత్మను మనం పట్టుకోగలగాలి. ఆత్మను పట్టుకోవాలంటే ధర్మ మోక్షాలను మనం సాధన చేయాలి. ఎప్పుడైతే అలా సాధన చేయగలుగుతామో అప్పుడు మనం మోక్షగాములు అవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు వ్యాసుల వారు. ఇక వైదిక తత్వశాస్త్రాలుగా రామాయణము, భారతము, భాగవతం అనేటటువంటివి నిలుస్తాయి. రామాయణ భాగవతాలకు లేని విశిష్టత భారతానికే ఉంది. ఎలాగంటే రామాయణ భాగవతాలు దేవుని అవతారాలకు సంబంధించినటువంటి విశేషాంశాలు. భారతములో నరుణ్ణి ఉద్ధరించడానికి నారాయణుడు చేసినటువంటి ఉద్బోధ కనిపిస్తుంది, బోధ కనిపిస్తుంది. కృష్ణ పరమాత్మ కృష్ణుడికి చేసింది అదే కదండి. భీష్మ పితామహులు ధర్మరాజుకి చేసినటువంటిది అదే కదండి. విదురుడు ధృతరాష్ట్రునికి చేసినటువంటిది అదే కదండి. ఈ విధంగా ప్రతి అంశములో కూడా ధర్మ ప్రతిష్టాపనే ప్రధాన ఆశయంగా, అలౌకికమైనటువంటి ధర్మ ప్రతిష్టాపనే ఆశయంగా వ్యాసులు భారతాన్ని రాయడం అనేటటువంటిది చేశారు. అలా భారతం అనేటటువంటిది పంచమ వేదముగా అయిందని చెప్పుకున్నాం ఇందాక. 4 వేదాల ద్వారా మనం తెలుసుకునే లౌకిక అలౌకిక విజ్ఞానం అంతా కూడాను మహాభారతంలో మనకి కనిపిస్తుంది. కాబట్టి భారతము భాగవత రామాయణాల కన్నా కూడా గొప్పది, విశిష్టమైనది అనేటటువంటి విషయాన్ని మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భారతము తత్వ శాస్త్రంగా, ఆధ్యాత్మిక శాస్త్రంగా, లౌకిక శాస్త్రంగా, పారమార్థిక శాస్త్రంగా, ఒక న్యాయశాస్త్రంగా, ఒక నీతి శాస్త్రంగా, ఒక ధర్మశాస్త్రంగా మనం ప్రకటించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతటి పవిత్రమైనటువంటి మహాభారతంలో ఉన్నటువంటి భగవద్గీత, విష్ణు సహస్రనామము, విదురనీతులు, ఇవన్నీ కూడా ధర్మవ్యాధోపాఖ్యానము, ఇవన్నీ కూడా ధర్మ, అర్థ, కామ్య, మోక్షములనేటటువంటి మానవుడు విధిగా అనుసరించదగినటువంటి విషయాల యొక్క సమ్మేళనమే మహాభారతం. కాబట్టి ఆ మహాభారతాన్ని ఒక్కసారి కనీసం ఈ 5 కథలను అన్న చదువుకోగలిగినట్లయితే మనము మోక్షగాములు అవ్వడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.